హలో అండి, అందరూ కష్టాలు నాకే ఎందుకు ఇచ్చావని మనము దేవుణ్ణి అడుగుతుంటాము. కానీ కష్టాల తర్వాత సుఖాలే వస్తాయి. కష్టాలు కొలిమిలో కాల్చిన బంగారంలా దుఃఖాలు మనల్ని శుద్ధి చేస్తాయి. లోపలున్న నిజమైన మనిషిని బయటికి తీసుకొస్తాయి. కష్టాలు ఉన్నప్పుడే నువ్వు వస్తానంటే నాకు కష్టాలు మాత్రమే ఇవ్వు స్వామి అని శ్రీకృష్ణుణ్ణి కోరుకుందండి కుంతీదేవి. ఆ మహాతల్లికున్న గుండె నిబ్బరం, శక్తి మనకి లేవు. కానీ కొద్దో గొప్ప పరిస్థితులు అనుకూలించినప్పుడు, తప్పనిసరి దుఃఖం ముంచుకొస్తున్నప్పుడు గుండె రాయి చేసుకోవాలి. ఎక్కువ ఆత్మనిందకు పాల్పడకుండా నిలబడాలి. సుఖదుఖాలు రెంటిని మనిషి అనుభవిస్తాడు. సుఖం అనుభవిస్తున్నప్పుడు మనిషి ఏం నేర్చుకోడు. నేర్చుకునే అవకాశం అందులో ఉండదు. అది ఖాళీ పళ్ళెంలో పెట్టిన భోజనంలాగా ఉంటుందండి. ఊహాభోజనం. ఎంత సుఖపెట్టినా శరీరం మరో సుఖం కావాలని కోరుకుంటుంది. ఆ మాయ వలలో పడితే అంతే మరి. అందులో ఇరుక్కుని గిలగిలా తన్నుకోవడమే చివరికి మిగిలేది. సుఖం లేకపోతే బతికెందుకు, ఎందుకు బతకాలని చాలామంది సూటిగా ప్రశ్నిస్తారు. చాలామందికి సుఖమే జీవన పరమావధి, అంతిమ లక్ష్యం, అదే మన గమ్యం అనుకుంటారు. కానీ ఎల్లప్పుడూ అలా కుదరదు. నిరంతరం సుఖంగా ఉండలేం. సుఖం ఒక్కటే కలకాలం కూడా ఉండిపోదు. వచ్చిపోయే ఋతువుల్లాగా సుఖం తర్వాత దుఃఖం వస్తూ ఉంటుంది. దుఃఖాన్ని తిరస్కరించి సుఖాన్ని స్వీకరించడానికి అందరూ సిద్ధమవుతారు. అది కుదరదు. జీవితం అలా ఉండదు. ప్రకృతి ధర్మాలు ఒప్పుకోవు. శరీరానికి పరిమితులున్నాయి, అది అనుభవించే భావాలకు పరిమితులున్నాయి. సుఖం ఒక పరిమితి దాటితే దుఃఖంగా మారిపోతుంది. ఏదైనా ఎక్కువైతే వికటిస్తుందండి. శ్రీరాముడు సుఖపడలేదు. దేవుడి పరిస్థితే అలా ఉంటే మన పరిస్థితి ఏమిటి? అలాగని ఎవరైనా పెద్దవాళ్ళని అడిగితే ఆయన కష్టం కోసం పుట్టాడు, కారడవి కోసం పుట్టాడు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం పుట్టాడు, అందుకే జీవితం త్యాగం చేశాడని చెబుతారు. పాండవులు కష్టాలతో కలిసి జీవించారు. అయినా వాళ్ళు బాధపడలేదు. ఎందుకంటే శ్రీకృష్ణుడు వాళ్ళ దగ్గరే ఉన్నాడండి, వెన్నంటే ఉన్నాడు. చేసిన కర్మల ఫలితాన్ని అనుభవించకుండా తప్పించుకోలేం. అయితే మనవాళ్ళు అనే మంచి మనుషులు మన వెంట ఉంటే సులువుగా ఉంటుంది. ఆ బాధలకు అతీతంగా వెళ్ళిపోగలం.
సుఖాల్లో మనుషులు మన చుట్టూ చేరుతారు, ఎవరెవరో తెలియదు. దుఃఖాల్లో చివరకు మనతో ఉండేవారే నిజమైన బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు కూడా. ఎటువంటి మనిషినైనా దుఃఖం దేవుడికి సమీపంలో తీసుకువెళ్తుంది. దుఃఖం అనేది లేకపోతే మనిషి దేవుడి మాట ఎత్తే అవకాశమే లేదు. అర్జునుడి విషాదం మనకు లేదు. యుద్ధం మధ్యలో మనం లేము. బంధువులు, బంధాలు ఉన్నాయి. హాయిగా బతకాలనే ఆశ ఉంది. అంత తీవ్రమైన విషాదం అర్జునుడిని చుట్టుముట్టింది కాబట్టి అంతర్యామి కరుణించాడు. పరమాత్మ తనకు విశ్వరూపం చూపించాడు. చీకట్లతో కూడిన సూర్యాస్తమయం తరువాత క్రమంగా తేజోవంతమైన సూర్యోదయం తప్పక వస్తూ ఉంటుంది.